హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక అబ్బాయి తన లవ్ని ప్రపోజ్ చేయాలంటే ఒక లవ్ లెటర్ రాయడము, లేకపోతే ఒక ఫ్లవర్ తోటో ఒక గ్రీటింగ్ కార్డ్ తోటో ఎక్స్ప్రెస్ చేస్తారు కదా అండి. అదే ఒక అమ్మాయి లవ్ చేస్తే మేబీ తను ఎక్స్ప్రెస్ చేయడానికి చాలా, I mean తన మనోగతాన్ని చాలా డిఫరెంట్ వేలో చెప్తుంది. లేదా ఒక ఒక అమ్మాయి ఒక పిక్చర్ గీసింది, తన బాయ్ ఫ్రెండ్ పిక్చర్ గీసి ఆ అబ్బాయి గురించి తన ఒక లెటర్ రూపంలో రాసింది. ఆ కవిత ఈరోజు మనం చదువుదామండి. అండ్ వన్ మోర్ థింగ్, దాన్ని ఒక పాట రూపంలో చెప్పాలంటే ఒక అమ్మాయి యొక్క హృదయం, తన భావాలు ఎలా ఉంటాయో ముందు ఒక సాంగ్ వినేద్దాం, తర్వాత కవిత చూసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్?
భావ కవితల బరువులో ఆ కృష్ణ శాస్త్రిల కవినైతే హాయి రెమ్మల కోయిలమ్మకు విరుల ఋతువు వికసించదా. తుమ్మెదడగని మధువులే చెలిసాకి వలపుడే చిలికిస్తే మాయ జగతికి ఏ ఖయామో మధుర కవిత వినిపించడా. ఓ కావ్యమా నీ తోటలో నవరస పోషణి గాలిగా నవ్విన పూలే పూజ చే సాధ్యమా తెలుపుమా.
తన కలల రాకుమారుడి చిత్రం గీశాక ఆ అమ్మాయి ఆ అబ్బాయి గురించి ఇలా కవిత రాసుకుంటుంది. ఈ ఏకాంత సమయాన నా మదిలో అలజడి రేపిన నీ తలపులు ప్రతి క్షణం నీకోసమే తెరిచి ఉంటాయి నా హృదయ తలుపులు. ప్రియ, నీ వెచ్చని ఊహలు గిలిగింతలు పెట్టగా నీ నెచ్చిలి అదరాలు మందారంలా ఎర్రగా పండుతాయి తెలుసా? నాకు తెలుసులే, చెప్పకనే చెప్పునుగా నీ వాలుచోపు అంతరాలు వెతుకుతున్నాయిగా నీ ప్రియురాలి వంపు సొంపుల వయ్యారాల గురించి. తీయని కలలాంటి నీవు కను తెరిస్తే చాలు చెదిరిపోతావు. నా ఊహా చిత్రానివి కదా నువ్వు, అందుకే భయం కనుమూస్తే నువ్వెక్కడ మాయమైపోతావో అని. నా జీవితాన వేకువ వెలుగులా ఎప్పుడు నువ్వు ఉదయిస్తావు, ఎన్నాళ్ళు నీ కోసం ఎదురుచూపులు పొద్దు తిరుగుడులా చూస్తూ ఉంటాయి ఎల్లప్పుడూ నా నీ వైపే నా చూపులు. కోకిల రాగంలా నా కుహుకుహు రాగాలు, నా పిలుపులు నీకోసమే. అనుక్షణం నిన్నే స్మరిస్తూ ఉంటాయి నా హృదయం యొక్క ఎదలయలు. ఓ నా స్వప్న రూపమా, కదలిరా నిజమై తరలిరా, నా జీవిత సగమవగా మనం ఆనంద సరిగమలు పలికించాలి ప్రియ. ఎదురు చూస్తూ ఉంటాను ఈ కలల రాకుమారుడి కోసం, నీ రాకుమారి.